హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మెంతికూరతో, పెసరపప్పు మెంతికూరతో కమ్మటి కూర వండుకుందాం. చూపిస్తానండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇది నూట యాభై గ్రా నూట యాభై గ్రాములు ఉంటుంది పప్పు. ఇది రెండుసార్లు వాష్ చేసుకుని చూపిస్తాను. తర్వాత ఇది రెండు కట్టలు menthikoora ఇలాగ తరుక్కుని ఇలాగా ఒలుచుకోవాలి. దీన్ని ఉట్టి ఆకే తీసుకోవాలి. తీసుకుని చూపిస్తాను కడిగి. ఇది రెండు కూడా కడిగేసి చూపించు. ఇది అయితే ఆల్రెడీ కడిగేసాం. పప్పు కడిగి వాటర్ వేస్తాను. పెసరపప్పు రెండుసార్లు వాష్ చేసుకుని పెసరపప్పు ఇందులో వేసుకుని ఒక అర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక ఆరు పచ్చిమిర్చి ఒక ఆరు పచ్చిమిర్చి ఎందుకంటే ఇది దీంట్లో కారం వేయం, ఈ పసుపు, ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం అయ్యి దీంట్లోని. ఇది మరిగాక అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న మెంతికూరని ఇందులో వేసుకుందాం. ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది menthikoora. రెండు కట్టల menthikoora ఇది. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం, చాలు. అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు, ఆకుకూరలో ఎలాగ ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి చిన్న కళాయికి పెట్టుకుని ఈ తాలింపులు వేసుకుందాం. ఆవాలు వేసుకుందాం. ఆవాలు చటపట్లాడాక వెల్లుల్లి, మినప్పప్పు, ఒక స్పూన్ మినప్పప్పు పడుద్ది, ఒక స్పూన్ ఆవాలు. ఇవి వేగాక ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగాక అప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. పప్పులో వెల్లుల్లిపాయలు ఎప్పుడు ఎర్రగా వేయించుకోవాలి, అప్పుడే పప్పు కమ్మదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఒక రెబ్బ.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపు ఇందులో వేసేసుకుందాం. తాలింపు దీనికి పట్టేలాగా ఒకసారి కలుపుకుంటే సరిపోద్ది. అంతేనండి, పప్పు మెంతికూర కమ్మగా ఉంటుంది. ఇది ఇలాగే తినేయచ్చు, ఉట్టినట్టునే తినేయచ్చు, ఇది అంత బాగుంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ తింటే బాగుంటుంది. పప్పు మెంతికూర రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లో తీసేసుకుందాం. పెసరపప్పు మెంతికూర అయితే రెడీ అయిపోయింది. ఇలాగే పొడి పొడిలాడుతూ వండుకోండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది కర్రీ అయితే. ఈ పప్పులో ఆవకాయ పచ్చడి రసం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకుని చూపిస్తాను. పప్పు వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది పప్పు. పెసరపప్పు మెంతికూర చూసారా ఎంత బాగా వచ్చింది. ఇంకా పొడి పొడిలాడుతూ ఉండదు, ఇంకా బాగుంటుంది. చాలా ఇలా ఉంటే దీన్ని ఎండాకాలం వేడి వేడిగా తినాలంటే చాలా కష్టం. ఫ్యాన్ కిందకి వెళ్ళిపోయి తింటాను. కమ్మగా ఉంది పప్పు. దీంట్లో చారు వేసుకుని రసం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తర్వాత ఆవకాయ పచ్చడి, మజ్జిగ మిరపకాయలు ఇవన్నీ నంచుకు తింటే సూపర్గా ఉంటుంది. ఇలా చేసి చెప్పండి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.